హాయ్ ఫ్రెండ్స్, మీ ముందుకు పాలక్ పన్నీర్ కర్రీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను చేయబోయే కర్రీ పాలక్ పన్నీరు. మొదటగా పన్నీర్ ముక్కలను వేగనిచ్చి పెట్టుకున్నాను. ఒక టమాటా, 2 పచ్చిమిర్చి, పాలకూర, పాలమీగడ చాలా స్మూత్గా ఉందని చూశాను, బాగుంది. కస్తూరి మేతి, కరివేపాకు రెబ్బలు, 2 ఉల్లిపాయలు. పొయ్యి మీద పెట్టిన బాణీలో ఆయిల్ పోసి 2 చెంచాలు ఆయిల్ పోసి కస్తూరి మేతి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించాను. మిక్సీ జారులో టమాటా, పాలకూర, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి మిక్సీ ఆ మిశ్రమాన్ని అంతా బాణీలో వేసి కలిపాను. పచ్చివాసన పోయేంత వరకు కలపాలి. ఈలోగా ఇంకో పక్క పొయ్యి మీద ఉన్న పెసరపప్పు చారు, సొరకాయ వేపుడు, రైస్ చూస్తూ ఉండగా ఇది దగ్గర పడింది కర్రీ. ఈ ముక్కలను, పన్నీర్ ముక్కలను వేసి వేగనిచ్చాను. ఒక స్పూన్ సాల్ట్ వేసాను. చిటికెడు పసుపు కూడా వేసి వేగనిచ్చాను. ఒక గ్లాసుడు వాటర్ కూడా పోసి అలా ఉడకనిచ్చిన తర్వాత దగ్గర పడింది. కరివేపాకు రెబ్బలు, పాలమీగడ వేసి వేగనిచ్చాను. ఆ మిశ్రమాన్ని అంతా తిప్పుతూ ఉన్నాను. దగ్గర పడింది. దగ్గర పడిన తర్వాత ఆ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. ఆ కర్రీని అయిపోయిన వెంటనే. మీరు కూడా ఇలా చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇలాగా మీరు చూస్తూ చూస్తూ ఉండగా ఒక లైక్ కూడా వేసుకోండి. వేడి వేడి రైస్ రెడీ అయిపోయినది. వేడివేడిగా పెసరపప్పు చారు అంటే నాకు చాలా ఇష్టం. రోజు తినమన్నా తినేస్తా ఆ పప్పుచారుతో, చాలా చాలా ఇష్టం. అందుకనే పెసరపప్పు చారు పాలక్ పన్నీరుతో మీ ముందుకు వచ్చాను ఈరోజు. రెడీ అయిపోయినది పాలక్ పన్నీర్ కూర విత్ పెసరపప్పు చారు విత్ రైస్. సూపర్గా ఉంది. మీరు కూడా టేస్ట్ చేసి చెప్పండి.